मालम लेका। ई नातो मालम छेनी కాబట్టి हन्नु కూడా పెళ్లి करले छ। ई नातोन కూడా కాపాడేर బాధ్యత ఏ ఉద్యోగులేन छ కాబట్టి हम కూడా యాజ్ ఏ ఉద్యోగులుగా, ఏ జాతేర్ बेटी बेटागा हम हमार काम करनो केतानी ई तेलंगाना राष्ट्रमेमा लंबाड़ी ऐक्य वेदिका डॉक्टर राजकुमार जाधव आధ్వర్యంలో हम काम कररे छा। याडी एक सामळनो, आपण चिंता करनो। ई तेलंगाना राष्ट्रम कतो अगडिया हैदराबाद देशम गार भारत देशमेमा British East India Company पालना कररी जना కొన్ని రాష్ట్రాలు British East India Company hate रतो 17వ శతాబ్దమేతి ఈ తెలంగాణ గడ్డ, ఈ హైదరాబాద్ దేశం నిజాంల పాలనలో ఉండేది. నిజాంల పాలనలో ఉన్న హైదరాబాద్, తెలంగాణ హైదరాబాద్, కర్ణాటక హైదరాబాద్, మహారాష్ట్రలో ఉన్న హైదరాబాద్, అదే ఏరియాలో సద్గురు సేవాలాల్ మహారాజ్ తిరగడం జరిగింది. సద్గురు సేవాలాల్ మహారాజ్ పుట్టిన దత్త మండలాలు రాయలసీమ సేవాగఢ్ ప్రాంతాన్ని బ్రిటిష్‌కి అప్పటి నిజాం రాజు అప్పగించిన తర్వాత అక్కడి నుంచి సేవాలాల్ మహారాజ్ మన యొక్క పోరాగఢ్ వరకు రావడం జరిగిందనేది మీరు గమనించాలి. ఈ తరుణంలో భారతదేశ బంజారాలకు సద్గురు సేవాలాల్ మహారాజ్ ఒక దారి చూపించిండు. ఆ దారి ఎందుకు చూపించిండంటే, మనము లదిని వ్యవస్థ చేసే వాళ్ళం, వ్యాపార మార్గాలను సృష్టించడం, కింద కన్యాకుమారి నుంచి పైన కాశ్మీర్ వరకు ఈ భారతదేశంలో ఉన్న ఈ ఏదైతే రైలు వ్యవస్థ ఉందో, ఈ రైలు వ్యవస్థ రహదారులన్నీ మన యొక్క బంజారాలు ఏర్పరిచినాయి. కానీ ఈ ఏర్పరుస్తున్న తరుణంలో మనము భారతదేశానికి ఇంటెలిజెన్స్ వ్యవస్థగా పనిచేసినాం, భారతదేశాన్ని ఇతర యొక్క మతాల నుంచి కాపాడుకున్నాం. ఆయన మన అన్నగారు చెప్పినట్టు ఖైబర్ బోలాన్ పాస్లు కానీ, లేకుంటే ఆ కాలంలో 7వ శతాబ్దంలో వచ్చిన ముస్లిం రాజుల యొక్క దండయాత్రలు కానీ, 10వ శతాబ్దంలో వచ్చిన ఘోరీ మహమ్మద్ దండయాత్రలు కానీ ఒక్కసారి గమనించాలి మనం. అప్పుడు మనం గమనించి ఒక్కసారి ఈ లైన్ గీసుకుంటే మన యొక్క అస్తిత్వం ఏంటో ఈ భారతదేశంలో తెలుస్తది. ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ హైదరాబాద్ దేశంలో ఈ జాతిని రాజుకు సమానంగా గుర్తించిండు రాజు. छप्पन का घास, रंजन का पानी, जिधर निजाम का घोड़े, उधर जंगी भंगी का बैल। इसका मीनिंग क्या है అంటే, ఈ తెలంగాణ హైదరాబాద్ దేశాన్ని పరిపాలిస్తున్న నిజాం రాజు ఈ యొక్క దేశంలో, హైదరాబాద్ దేశంలో బంజారాలకు, లంబాడీలకు సముచిత స్థానం కల్పించి ఈ జీవోను పాస్ చేసిండు. ఈ జీవో యొక్క అర్థం ఏంటంటే, ఈ హైదరాబాద్ దేశంలో జంగీ బంగి యొక్క కుటుంబానికి సంబంధించిన వాళ్ళు వారసులు కానీ ఈ రోజుల్లో ఎక్కడన్నా ఊర్లో ఆగాలంటే, ఎందుకంటే మనం వ్యాపారం చేసేవాళ్ళం, ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళేవాళ్ళం. మరి ఎక్కడ ఉండాలి, ఎక్కడ నీళ్లు తాగాలి, ఎక్కడ మన యొక్క లక్షల బిడారాలను ఎక్కడ మన యొక్క గోవులకు మేపాలని చెప్పేసి ఆ రోజు ఈ తీర్మానాన్ని రాజుగారు మనకు అందించడం జరిగింది. అదే దాంతో పాటు ఈ జాతిని ఎవరన్నా అడ్డుకుంటే మనము మన దగ్గర కత్తి ఉంచుకొని ఒకే రోజు 12 ఖూన్ మాఫ్, మనం 12 హత్యలు చేయొచ్చు. అట్లాంటి తీర్మానంతో ఈ హైదరాబాద్ దేశంలో తిరిగిన జాతి మాది. గోల్కొండ ఖిలా పైన ఉన్న శీతలాదేవి ఏదైతే మేము आपण शीतला कना कराचा को याडी, గోల్కొండ ఖిలా పైన జన్నాత్, గోల్కొండ బోనం ఎత్తుతారు. ఆ శీతలా మాత ఎవరిది? గోల్కొండ ఖిలా పైన ఉన్న శీతలా మాత ఎవరిది? మనం గమనించాలి. ఆ శీతలా మాతని గోల్కొండ పెద్దమ్మ తల్లి చేసింది ఎవరు? జూబ్లీ హిల్స్‌లో ఉన్న మేరమ్మ యాడిని జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి చేసింది ఎవరు? మరి జూబ్లీ గట్లి మాది కదా, బంజారా గట్లి మాది కదా, మరి ఎందుకు మా అస్తిత్వం లేకుండా చేస్తున్నారు? అదే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్‌లో ఇవాళ మా సద్గురు సేవాలాల్ మహారాజును మళ్ళా గుడిలో నుంచి ఇలా వీధుల్లోకి ఈ యొక్క నాయకులు తీసుకురావాలని చూస్తున్నారు. మన నాయకులు జబ్బలు చరుచుకొని చప్పట్లు కొడుతున్నారు. సేవాలాల్ మహారాజ్ రోడ్ల మీద ఉండాలా, గుడి మీద ఉండాలా అనేది డిసైడ్ చేసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. కానీ ఈ రాష్ట్రానికి రాజు అయిన రేవంత్ రెడ్డి గారు మన యొక్క సేవాలాల్ మహారాజును రోడ్డు మీదకి తీసుకొస్తా అంటున్నాడు. దీనిపైన పెద్దలు ఆలోచన చేయాలి. నీకు నా జాతి యొక్క ఔన్నత్యాన్ని కాపాడాలనే, నా జాతి యొక్క గొప్పతనాన్ని ఈ యొక్క ప్రపంచానికి నీకు చూపించాలని ఉంటే, అదే నిజాం పాలనలో ఆనాటి దొరల యొక్క దురాగతాలను తెలంగాణ రాష్ట్రంలో చూసి మాకు భూమి మీద హక్కు లేదా, మేము ఈ పనిచేస్తున్న భూములలో మా యొక్క ఆడపడుచులకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి వాళ్ళను ఎదురొడ్డి కొట్లాడిన మా ఠాను నాయక్ విగ్రహాన్ని పెట్టు. గత 10 సంవత్సరాల నుంచి అడుగుతున్నాం. మా యొక్క ఔన్నత్యాన్ని కాపాడాలంటే ఠాను నాయక్ విగ్రహాన్ని నువ్వు చెప్పినట్టుగా హుస్సేన్ సాగర్ మీద పెట్టాలని చెప్పేసి, ట్యాంక్ బండ్ మీద పెట్టాలని చెప్పేసి ఎప్పటి నుంచో మేము డిమాండ్ చేస్తున్నాం. మరి మేము అడుగుతున్న డిమాండ్లు మీరు చేయకుండా మేము అడగని డిమాండ్లు ఎందుకు చేస్తున్నారు? సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని ప్రభుత్వ సెలవుల జాబితాలో చేర్చమని అడుగుతా ఉన్నాం. అలాగే శీతలామాత యొక్క పండుగ రోజు మాకు సెలవు దినం ఇవ్వమని అడుగుతా ఉన్నాం. అలాగే మా యొక్క ఆడపడుచులు చేసే తీజ్ పండుగకు సెలవుల జాబితాలో చేర్చమంటున్నాం. ఎందుకంటే మీరు ఎలాగైతే బతుకమ్మను 10 రోజులు ఎట్లయితే చేస్తారో, మా యొక్క ఆడపడుచులు కూడా తీజ్ పండుగను 10 రోజులు చేస్తారు. నీకు 12% ఉన్న ముస్లింలకు కోట్లాది రూపాయలు సెలబ్రేషన్ చేసుకోవడానికి ఇస్తావు. ఉన్న 3 నుంచి 4% ఉన్న క్రైస్తవులకు కోట్లాది రూపాయలు ఇస్తావు. కానీ 6% ఈ భారతదేశ, ఈ తెలంగాణ జనాభాలో 6% నా జాతి ఉంది. మరి 6% ఉన్న ఈ జాతికి ఎన్ని కోట్ల రూపాయలు ఇవ్వాలి? 2 కోట్లు ఇస్తావా అని చెప్పేసి ఈ సభా వేదిక నుంచి రేవంత్ రెడ్డి గారిని మేము అడుగుతా ఉన్నాం. నా జాతి జనాభా ఎంత? ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జనాభాలో నా జాతి జనాభా 6%. మరి నా పండగలకు ఇవ్వాల్సిన గ్రాంట్ ఎంత? నా పండగలకు ఇవ్వాల్సిన డబ్బులు ఎంత అని చెప్పేసి మేము తెలంగాణ రాష్ట్రంలో లంబాడి గిరిజన ఐక్యవేదిక తరపున రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. మిత్రులారా, మీరు ఆలోచించాలి.
మీరు ఆలోచించాలా? అన్నయ్య చెప్పినట్టు శ్రీకృష్ణ కమిటీ చెప్పినట్టు త్వరలో మన రాజ్యం రాబోతుంది. లేకుంటే ఆ బాయికిజు గోర్వటేర్ గోర్రాజ్ आवणो। गोरवटेर गोरराज हनु ब्यासर वाते करच आवच काय? आज गोरवटेर गोरराज कत्ती लेताणी जाताणी रेवंत रेड्डीन मारनाकु तो गोरवटेर गोरराज आवच काय? गोरवटेर गोरराज हनु आयेनी भिया। गोरवटेर गोरराज ఎట్లా వస్తదంటే నాయకుడు బ్యాలెట్ బాక్స్ నుంచి బయటికి రావాలి. మరి బ్యాలెట్ ఉద్యమం చేయకుండా భక్తి ఉద్యమాలు చేసుకుంటూ మనల్ని భక్తి వైపు నడిపించడానికి వాళ్ళు కుట్ర పన్నుతున్నారు. ఓటు ఉద్యమం చేయండి, రాజకీయ ఉద్యమం చేయండి, జాతిని రాజకీయ చైతన్యం చేయండి. ఎవరైనా జాతిని సేవాలాల్ మహారాజ్ నేను వారసుణ్ణి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసుణ్ణి అని చెప్పేసి ఎవరైనా మన దగ్గరకు వస్తే వాడు రాజకీయ ఉద్యమం చేయకుండా మనకు సేవాలాల్ మహారాజ్ చెప్పిన గోర్వటేర్ గోర్రాజు వచ్చేంత వరకు कसरा आज गोरवटेर गोरराजे सारू का आपण बार आतानी वाते कसन कररेचा। सेवालाल महाराज जयंती आज 15, 20, 25 वर्षेर आंग कसन छेती, कसन कतो ये सपनेन पूरे करेवाळ मार सात पीढ़ीर बेटी बेटा छ केन सेवालाल महाराज केगो छ। काई केगो छ? ये एक दाड़ लागे लुड़ी तेलंगाणाती बळती जाय दिल्ली ताणू, जना मार गोर आंकी काढिये। ऑलरेडी लागी का आदिलाबादेमा तार बेटी बेटान मार नाके का, बाळ नाके का, जना लागी छ लुड़ी। ये तेलंगाणामाज लागी केतानी कसन केगो छ। जना तेलंगाणा आवच केन सेवालाल महाराजेन काई मालम छ। अजेक गुड़ा अजेक वात सांभळलो, पछ जना सेवालाल महाराज गोलकोंडा किल्ला पर मार गोर झंडा झुलाय केगो छ, पछ गोलकोंडा किल्ला पर झंडा झुलारो जकोण राज कुण छ आज? గోల్కొండ కిల్లా మీద జెండాను ఎగరవేస్తున్నది ఎవరు ఇయ్యాల? 2014కు ముందు గోల్కొండ కిల్లా మీద ఎవరైనా ఏ సీఎం అయినా జెండాను ఎగరేసిండా? కానీ సద్గురు సేవాలాల్ మహారాజ్ ఆ రోజు చెప్పిపోయిన విధంగా 2014 తర్వాత తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన మొదటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గోల్కొండ ఖిల్లా మీద జెండాను ఎగరేసిండు. కాబట్టి మీరు ఆలోచన చేయండి, అతి త్వరలో ఈ జాతికి గోల్కొండ ఖిల్లా మీద జెండా ఎగరేసే అవకాశం రావాలంటే మనం ఏం చేయాలో దానిపైన కార్యాచరణ చేయండి. జాతి మేధావులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇలా లైవ్ చూస్తున్న వాళ్ళు, అలాగే ఇలా వేరే దేశాలలో పనిచేసిన మేధావులు ఒక్కసారి ఆలోచన చేయండి. మనము రాజకీయ ఉద్యమం చేసి గోర్వాట్ తెచ్చుకోకుంటే, సేవాలాల్ మహారాజ్ యొక్క మాటలను పూర్తి చేయకుంటే, అట్లాంటి ఉద్యమాలు పనిచేయకుండా మీ ఇంట్లో పనిచేయండి. కానీ జాతిని తప్పుదోవ పట్టించకండి. మిగతా నాయకుల దగ్గర వెళ్ళేసి భజనలు చేస్తూ వారికి బానిసలు అవ్వకండి అని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇలా జాతి ప్రయోజనాలను ఎవరు కాలరాసినా, జాతి ప్రయోజనాలు సేవాలాల్ మహారాజ్ చెప్పినట్టు గోర్వట్ గోర్రాజ్ కోసం ఎవరైనా పని చేయకుండా తప్పకుండా వాళ్ళని అడ్డుకుంటాం. మిత్రులారా, మనం అడిగింది సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని సెలవుల జాబితాలో చేర్చడం. మొదట ఆప్షనల్ హాలిడే అన్నారు, తర్వాత special casual leave అన్నారు. ఎందుకు మరి మనకు సెలవు ఇస్తానని ఎందుకు చెప్పట్లేదు ఈ రాజు?
ఈ తెలంగాణ రాష్ట్రానికి రాజు అయిన రేవంత్ రెడ్డి తప్పకుండా మీకు సెలవు ఇస్తానని ఎందుకు చెప్పట్లేదు? ఎందుకు చెప్పరు? నేను ఇప్పుడు చెప్తా. శ్రీకృష్ణ కమిటీ చెప్పినట్టు ఈ యొక్క జాతిని మార్చాల్సిన వాళ్ళు ఈ మేధావులు, ఈ జాతిని మార్చాల్సిన వాళ్ళు ఈ చదువుకున్న టీచర్లు, ఈ జాతిని కాపాడాల్సిన వాళ్ళు పైన ఉన్న మేధావులు. ఈ మేధావులకు సెలవులు ఇస్తే, ఈ రమేష్కు సెలవు ఇస్తే, ఈ డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్కు సెలవు ఇస్తే, ఈ బాయికి సెలవు ఇస్తే, లేకుంటే శర్మన్ సార్కు సెలవు ఇస్తే ఆగుతాడా? నాకు సెలవు ఇస్తే నేనేం చేస్తా? తట్టా బుట్టా చదువుకొని ఊరికెళ్తా, ఊర్లో వెళ్ళి మళ్ళీ ఇట్లాంటి ప్రోగ్రామ్ చేస్తా. ఈ సమాజాన్ని మార్చాల్సిన మేధావులు రాజకీయం టైంలో, రాజకీయాన్ని శాసించే టైంలో మనము మౌనంగా ఉంటాం. మనం మౌనాన్ని వదలాల. మనం ఎప్పుడైతే కుర్చీకి గురి పెట్టి మనము ఎప్పుడైతే మనం అడుగుతామో ఆ రోజు మనకు అవకాశాలు వస్తాయి. గత 8 సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాల నుంచి ఈ తెలంగాణ రాష్ట్రంలో కేవలం బైఫర్కేషన్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో మన యొక్క జనాభా శాతం పెరిగింది. దీన్ని రిజర్వేషన్లు పెంచండి అని చెప్పేసి మనం 8 సంవత్సరాలు అడిగితే ఇచ్చిండా ఈ కేసీఆర్? కానీ ఎప్పుడైతే ఈ యొక్క బంజారాలు టీఆర్ఎస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీకి అగేనెస్ట్గా మారుతున్నాడో అప్పుడు చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం అన్నట్టు ఆల్రెడీ ప్రజలు డిసైడ్ అయిపోయిన తర్వాత మనకు రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని కాంగ్రెస్ పార్టీ క్యాచ్ చేసుకోవడం జరిగింది. స్వతంత్ర భారతదేశంలో ఒకటి గమనించాలి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒకటి గమనించాలి, 6% ఉన్న ఈ బంజారాలు ఈ యొక్క రాజకీయ ముఖ చిత్రాన్ని మారుస్తున్నారు. అందుకే ఈ ఆటి నుంచి వాళ్ళు భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు? మొదట కాంగ్రెస్ దరిదాపు 40 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో సీఎంగా ఉండాలంటే ఈ జాతి వాళ్ళతో ఉంది. కానీ మళ్ళా మా జాతికి నీళ్లు రావట్లేవు, అవి రావట్లేవు అని చెప్పేసి అందరూ టీడీపీని ఈ ఆంధ్రప్రదేశ్లో తెచ్చుకున్నాం. దాని తర్వాత టీఆర్ఎస్ని తెచ్చుకున్నాం. టీఆర్ఎస్ కూడా మనకు అగేనెస్ట్గా మారితే కాంగ్రెస్ని తెచ్చుకున్నాం. మళ్ళా ఈ కాంగ్రెస్ ఈ తెలంగాణ రాష్ట్రంలో మనకు గనక న్యాయం చేయకపోతే, అసైన్డ్ భూములకు పట్టాలు ఇవ్వకపోతే, మనకు రైతు బంధు వేయకుంటే, అలాగే మన యొక్క పండగలకు సెలవులు ఇవ్వకుంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా అదే గతి పడుతుంది. కాబట్టి మనం అందరం కలిసి ఆలోచించాలి, మన యొక్క జాతిని ఇంకా ముందుకు నడిపించుకోవాలి. ఇప్పుడు మన రాజ్ కుమార్ భయ్యా మాట్లాడతారు. ఒక్క 10 నిమిషాలు, 15 నిమిషాల్లో ఈ సభను ముగించేస్తాం. నేను కొంచెం ఎక్కువ టైం తీసుకున్నా, ఎందుకంటే ఇక్కడ జాతికి కొన్ని విషయాలు తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మా సైడు జనరల్ నియోజకవర్గాల్లో గెలిచినాం కాబట్టి మా దగ్గర రాజకీయ చైతన్యం ఎక్కువ ఉంది, కానీ ఇక్కడ కొంచెం తక్కువ ఉందని చెప్పేసి ఒక 10 నిమిషాలు ఎక్కువ తీసుకున్నా, మన్నించండి. కానీ మళ్ళా ఎప్పుడైనా మీ కోనారావుపేట రాజన్న సిరిసిల్ల జిల్లాలో నాకు అవకాశం వస్తే తప్పకుండా ఇట్లాంటి విషయాలు మాట్లాడడానికి వెనకాడబోను. ఇంకా ఎక్కువ మాట్లాడాల్సి ఉంది అని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా రాజన్న సిరిసిల్ల జిల్లా పాత కోఆర్డినేటర్, ఇప్పటి నార్త్ తెలంగాణ సమన్వయకర్త నరేష్ నాయక్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మిగతా టీంకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, జై సేవాలాల్, జై భవానీ.